ये न्यूज को पेश करते हैं हैदराबाद होम अप्लायंसेस।
ప్రకాశం జిల్లా జూళ్లపాలెంలో ఓ మహిళపై ఎస్ఐ దురుసుగా ప్రవర్తించి దౌర్జన్యానికి పాల్పడిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. జూళ్లపాలెం పక్క మండలమైన మర్రిపూడి మండలంలో పలు ఆలయాల్లో దొంగతనాలు జరగగా దొంగల కదలికపై చెక్ చేయాలంటూ మర్రిపూడి ఎస్ఐ రమేష్ బాబు కొండపి మండలం జూళ్లపాలెంలో కిరాణా షాపు నిర్వహిస్తున్న కొండలరావు ఇంటికి వచ్చారు. తన పోలీస్ బృందంతో వచ్చిన రమేష్ బాబు సీసీ కెమెరాలు చెక్ చేయాలంటూ కిరాణా షాపులో కూర్చుని ఉన్న కొండలరావు సోదరి కొండలరావు పిల్లల్ని అడిగారు. సోదరులు ఊళ్ళో లేని కారణంగా కొండలరావు సోదరి ఫోనులో ఎస్ఐని మాట్లాడించింది. తను ఊరిలో లేని కారణంగా సాయంత్రం వచ్చాక స్వయంగా సీసీటీవీ ఫుటేజీ పెన్ డ్రైవ్లో తీసి స్టేషన్కి పంపిస్తానని సదరు షాప్ యజమాని కొండలరావు ఫోనులో ఎస్ఐ రమేష్ బాబుకు తెలిపారు. దీంతో ఆగ్రహించిన ఎస్ఐ ఇంట్లోకి చొరబడే ప్రయత్నం చేశారు. కొండలరావు చెల్లెలు తలుపు వేయబోగా ఎస్ఐ బలంగా నెట్టుకుని లోపలికి వెళ్లి అడ్డుకునే ప్రయత్నం చేసిన కొండలరావు చెల్లెల్ని రెండు చేతులతో పట్టుకుని తోశారు. ఎస్ఐ రమేష్ బాబు వ్యవహారాన్ని సిఐకి ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని షాపు యజమాని కొండలరావు వాపోయాడు.
మీరు ఒక లెసన్ ఉండాలి కదా. ఊరికే పోతారు మీరు, ఊరికి ఎలా దౌర్జన్యం పోతారు లేడీస్ మీద, పిల్లల మీద?